Audio Jungle.
Doctor Kodela వర్ధిల్లాలి, తెలుగుదేశం నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
Sir, sir, one second sir.
Kommalapati Sridhar గారికి, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ చాలా శుభదినం. తెలుగుదేశం పార్టీ పెట్టి ఇప్పటికి 43 సంవత్సరాలు అయింది. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈసారి మహిళలకు అంకితం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ పార్టీ నిలబడిందంటే కార్యకర్తలు బలమైన వర్గం, మహిళలు బలమైన వర్గం, వీరిద్దరి బలంతో మనం గెలవగలిగాము. ఇవాళ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిందంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో పూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కష్టమని గుర్తుపెట్టుకోవాలి. వారికి అండగా ఉన్న కార్యకర్తలు, మహిళలు వీళ్ళందరూ కూడా మనం అందరం కూడా రుణపడి ఉన్నాము. ముఖ్యంగా మహిళలకి నేను పాదాబంధనం చేస్తూ, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ విజయం మొత్తం కూడా మహిళలది. ఈ 43వ ఆవిర్భావ దినోత్సవం పూర్తిగా మహిళలకు అంకితం చేస్తూ జోహార్ అని ఎన్టీఆర్.
డాక్టర్ అరవింద్ బాబు గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గంలో ఉన్న నాయకులకి, జిల్లా కార్యవర్గంలో ఉన్న నాయకులకి, అదేవిధంగా సోదరీమణులకి, అందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అందరికీ, పార్టీ స్థాపించి 43 సంవత్సరాల క్రితం ఏ నినాదంతో మనం ముందుకెళ్ళాము అనే దాని మీద మనం ఆలోచిస్తే, ఆ రోజు ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మరి ఢిల్లీ పాలక వర్గం ఆంధ్రులను ఏ విధంగా చూస్తుంది, మరి ఇక్కడ నాయకులు ఆ రోజు ఎన్టీ రామారావు గారు మాట్లాడిన మాట కుక్కమూతి పిందెలు. మరి అటువంటి నాయకుల్ని బానిసలుగా చూస్తున్న కేంద్ర ప్రభుత్వం మీద ఓ పోరాటాన్ని చేస్తూ పేదవాడికి కడుపు నిండా తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనే ఒక నినాదంతో ప్రజల్లోకి వచ్చి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంతో ప్రజల్లోకి వచ్చిన ఆ మహానుభావుడు సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది ఒక్కసారి మనం గమనించుకోవాలి. 43 సంవత్సరాలు గడిచిపోయినాయి. 43 సంవత్సరాలు గడిచిపోతే, 43 సంవత్సరాల క్రితం ఈ నినాదంతో వస్తే ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండి P4 పథకం వరకు ఎదిగిందంటే, అంటే ప్రతి ఇంటిలోను ప్రతి కుటుంబంలోనూ ఒక ఎంటర్ప్రైనర్ని తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఎదిగిందంటే తెలుగుదేశం పార్టీ నిబద్ధతను ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. పేదవాడికి, చదువుకున్న వాడికి, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలకి సమన్యాయాన్ని ఇస్తూ ఈ రాష్ట్రాన్ని తెలుగువాడు అంటే ఒకటే కులం, ఒకటే మతం, అదే తెలుగుదేశం అనే నినాదంతో ముందుకెళ్ళి మరి ఈరోజు P4 పథకం దాకా ఎదిగింది అంటే ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఆ రోజు పెన్షన్స్ ని మరి 30 రూపాయలతోటి స్టార్ట్ చేస్తే ఈ రోజు 4,000 వరకు మనం 43 సంవత్సరాల్లో మనం వెళ్ళాం. ఆ రోజు తిండి, ఈ రోజు తిండి కోసం ఎవరు ఇబ్బంది పడతలేదు. అదేవిధంగా బట్ట కోసం ఎవరు ఇబ్బంది పెడతలేదు. అయినా ఇంటి జాగా కోసం మళ్ళీ మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అదే రూరల్ అయితే 3 సెంట్లు, అదేవిధంగా సిటీలో అయితే 2 సెంట్లు ఇచ్చి మరి పేదవాడిని మరి నివాసానికి అర్హుడిని చేస్తున్న సందర్భాన్ని కూడా మనం ఒకసారి గమనించుకోవాలి. అన్ని కోణాల్లో విద్యా విధానాల్లో మార్పులు వచ్చినాయి. నారా లోకేష్ గారు యువతకి పూర్తి స్థాయి భరోసానిచ్చి విద్యా విధానాల్లో మార్పుల్ని తీసుకొచ్చి ముందుకు నడిపిస్తున్న చరిత్ర మంది. అన్ని సామాజిక వర్గాలకి సమతుల్యతను ఇస్తూ ఈ యొక్క జనాభా దామాషా ప్రకారం వారికి ఏదైనా హక్కులు కల్పించాలో ఆ హక్కులు కల్పిస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీ అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాలి. ఈ రోజు ఆ రోజు మరి తెలుగుదేశం పార్టీకి అండగా నుంచున్న మరి దళిత వర్గాల్ని పూర్తి స్థాయిలో ఈరోజు ఫలాలను తీసుకురావడం కోసం 40 సంవత్సరాలు పట్టింది అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి.
ఏ కోణంలో చూసినప్పుడు కూడా ఈ తెలుగు వాడికి మరి తెలుగువాడి గుండెల్లో నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఈ రోజు నడిపిస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, భవిష్యత్తులో నడిపించగలిగిన వ్యక్తి లోకేష్ బాబు గారు అనేది మనం ఆలోచిస్తూ తప్పనిసరిగా మనం అందరం ఈ పార్టీలో అనేక రకాలుగా అనేక విధాలుగా భవిష్యత్తును చూస్తూ ముందుకెళ్తూ పేద ప్రజానికానికి అందుబాటులోకి రావడం కోసం సేవ చేయడం.